హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను శివ. సో యాజ్ యూజువల్ గా ఎవ్రీడే మీకోసమని ఈ రోజు ఉన్నటువంటి the top 3 contents తీసుకొచ్చేసారనమాట movies కి సంబంధించి. సో ఈ రోజు మనం వాటి గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఉన్న వాటిలో టాప్ హీరోస్ అని మాట్లాడితే మనకు మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి చాలా మంది పేర్లు గుర్తొచ్చినప్పటికీ Power Star Pawan Kalyan గారు అంటే చాలు, అదొక సపరేట్ వైబ్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఈ క్రమంలో ఏంటంటే present power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ కి డిప్యూటీ సీఎం గా అయిన తర్వాత సినిమాలకి కాస్త గ్యాప్ ఇచ్చారు అని చాలా మంది మాట్లాడుతున్నారు. అండ్ ప్రీవియస్ గా కొన్ని కమిట్మెంట్స్ ఇచ్చారు కదా, సో ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా అనేది మహేష్ బాబు గారి డైలాగ్ అయినప్పటికీ దాన్ని నిజ జీవితంలో ఆచరించేటటువంటి వ్యక్తి మన Power Star Pawan Kalyan గారు. సో అందువల్ల చెప్పినటువంటి మాటను ఖచ్చితంగా తప్పకూడదు కాబట్టి ఆయన ఇప్పటికే యాక్ట్ చేస్తున్నటువంటి హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలకు సంబంధించి అయితే మాక్సిమం టైం దొరికినప్పుడు వాటి షూటింగ్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక దాంతో పాటు ఈ మధ్య వచ్చినటువంటి కొత్త రూమర్ ఏంటంటే చాలా మంది ఫ్యాన్స్ ఆఫ్టర్ అంటే ఈ 3 సినిమాల తర్వాత నెక్స్ట్ టైం ఈ డైరెక్టర్ తో సినిమా చేయబోతున్నారు, ఈ డైరెక్టర్ తో సినిమా చేయబోతున్నారని కొత్త కొత్తగా రూమర్స్ అన్ని స్ప్రెడ్ చేయడం మొదలు పెట్టారు. But in the reality so present power star Pawan Kalyan గారు ఏంటంటే చాలా బిజీగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా సేవ చేయాలని చెప్పి. సో ఓవరాల్ గా ఈ క్రమంలో చెప్పినటువంటి మాట ఇప్పటికే హరిహర వీరమల్లు సినిమా బాగా లేట్ అయ్యేసరికి సో ఆల్మోస్ట్ దొరికిన టైంలో అంతా హరిహర వీరమల్లుకి కాస్త టైం ఇస్తూ వస్తున్నారు. సో ఓవరాల్ గా సినిమాకి సంబంధించి మేలో రిలీజ్ చేద్దాం ఆలోచనలో ఉన్నారు, ఇప్పటికి దానికి సంబంధించి డౌట్ గా నడుస్తోంది. ఇక దాని తర్వాత సుజిత్ డైరెక్షన్ లో రాబోతున్నటువంటి ఓజీ మీద మంచి బజ్జే ఉన్నప్పటికీ సినిమా ఇప్పటికే రిలీజ్ డేట్ పోస్ట్ పోన్ అవుతున్నప్పటికీ కూడాను ఇంకా ఆ సినిమా క్రేజ్ తగ్గలేదు. సో అందువల్లనే ఎంత వీలైతే అంత తొందరగా ఓజీ సినిమాని కూడా మాక్సిమం షూటింగ్ డేట్స్ ఇచ్చేసి కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నారట. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి వచ్చేసరికి హరీష్ శంకర్ గారే కాస్త మెడల్గా ఫిక్స్ అయిపోయారు. సో ఇప్పుడు ఉన్నటువంటి టైం షెడ్యూల్లో ఆయన కాస్త షూటింగ్స్ కి టైం ఇవ్వడం కొంచెం కష్టమని చెప్పి ఆయన ప్లాన్స్ లో ఆయన ఉన్నారనమాట. సో ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే నెక్స్ట్ పలానా పలానా డైరెక్టర్స్ చేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే బాలీవుడ్ జాట్ డైరెక్టర్ అయినటువంటి గోపీచంద్ మలినేనితో కూడాను సినిమా చేయబోతున్నారని టాక్స్ వినిపిస్తున్నాయి. బట్ తెలియాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ ప్రీవియస్ గానే సురేందర్ రెడ్డి గారితో సినిమా ఓకే అయిపోయింది అని చెప్పి కాస్త కాస్త మాటలు వచ్చిన తర్వాత కూడా ఆయన సినిమా క్యాన్సిల్ అవడం జరిగింది. ఇక గోపీచంద్ మలినేని గారితో సినిమా అంటే ఇప్పుడప్పుడు అయ్యేటటువంటి ప్రసక్తి కాదు. ఇక రీసెంట్ గా చూసుకున్నట్లయితే నందమూరి బాలకృష్ణ గారి ఒక సెన్సేషనల్ హిట్ ఇచ్చినటువంటి డైరెక్టర్ గోపీచంద్ మలినేని. సో ప్రెసెంట్ అయిన బాలకృష్ణ గారితోనే సెకండ్ ప్రాజెక్ట్ ని ఓకే చేసుకునే పనిలో ఉన్నారంట. ఇంకా అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అవ్వలేదు. సో స్టోరీ మొత్తం ఓకే అయిపోయిన తర్వాత అఫీషియల్ గా అనౌన్స్ చేస్తా అని చెప్పారు. సో పక్క బాలకృష్ణతో గోపీచంద్ గారు రెడీ అవుతా ఉంటే ఇక Pawan Kalyan గారితో సినిమా ఎప్పుడు తీస్తారు? సో ఇదనమాట దీనికి ఆన్సర్. సో ప్రెసెంట్ గా చూసుకున్నట్లయితే Power Star Pawan Kalyan గారి చేతిలో ఉన్నటువంటి సినిమాలు హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రమే. అందులో కూడా ఉస్తాద్ భగత్ సింగ్ మీద ఆల్మోస్ట్ 50% హోప్స్ వదిలేసుకోవచ్చు అని చాలా మంది టాక్స్ మాట్లాడుతున్నారు. So Harihara Veeramallu part 1, part 2 and OG cinema అయితే ఖచ్చితంగా వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ ఉద్దేశం ప్రకారం తెలుగు సినిమా ఇండస్ట్రీలో Power Star Pawan Kalyan గారి సినిమాలు ఆగిపోతున్నాయని మీరు అనుకుంటున్నారా? సో ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి మీ ఒపీనియన్ ని. అండ్ రాబోతున్నటువంటి సినిమాల మీద ఏ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్న విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. ఇక ఈ రోజు వాటిల్లో the top 2 content వచ్చేసరికి రీసెంట్ టైమ్స్లోనే Icon Star Allu Arjun and Atlee కాంబోలో రాబోతున్నటువంటి సినిమా యొక్క గేరప్ వీడియో రిలీజ్ చేశారు. సో రిలీజ్ చేసిన తర్వాత చూపించినటువంటి విఎఫ్ఎక్స్ కానీ, కలిసినటువంటి డిజైనర్స్ కానీ వీళ్ళందరూ కూడా హాలీవుడ్ లెవెల్ వాళ్ళే. సో ఇప్పటి నుంచి స్టార్ట్ అయిందనమాట. ఆ వీడియో చూసిన తర్వాత నుంచి చాలా మంది జనాల్లో అట్లీ ఇప్పటి వరకు తీసిన సినిమాలన్నీ ఒక లోకల్, అంటే లోకల్ దగ్గర నుంచి నేషనల్, నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదుగుతున్న విషయం క్లారిటీ వచ్చింది. బట్ ఈ సినిమా కథ ఏమై ఉంటుంది అంటే చూసినటువంటి విజువల్స్ని బట్టి ఏంటంటే కొంతమంది కొత్త కొత్త కథలు సృష్టిస్తున్నారు. సో ఓవరాల్గా చాలా మందికి అర్థమైనటువంటి విషయం ఏంటంటే అట్లీ ద కొత్త జోన్ అని సెలెక్ట్ చేసుకున్నారు. అంటే ఇప్పటి వరకు ఏంటంటే సొసైటీకి సంబంధించి ఒక మెసేజ్ ఓరియంటెడ్ గానే పోతున్నారు కదా. సో Allu Arjun తో తీయబోతున్నటువంటి సినిమాలోను అండ్ అది ఒక experiment icon star Allu Arjun గారు కూడాను. సో ఆయన ఒక డ్యూయల్ రోల్ చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల ఆయన సినీ జీవితంలో ఇప్పటి వరకు డ్యూయల్ రోల్ ఎప్పుడు ట్రై చేయలేదు. అటువంటి పర్సన్ డ్యూయల్ రోల్ ట్రై చేస్తున్నారు. ఎందుకు అని క్వశ్చన్ చేస్తే వచ్చినటువంటి ఆన్సర్ అట్లీ దగ్గర వచ్చినటువంటి స్టోరీ లైన్. సో హాలీవుడ్ లో తీసినటువంటి ఇంటర్స్టెల్లర్ సినిమాని ఇన్స్పైర్ గా తీసుకొని ఈ సినిమాని ప్లాన్ చేసుకుంటున్నారంట. సో మొత్తం మీద భూమిని కాపాడే విధంగా ఏదో ఒక పని చేయడానికి Icon Star Allu Arjun గారు టైం ట్రావెల్ చేసుకొని సో వేరే స్పేస్ లైన్ కి వెళ్తారు. సో 2 డైమెన్షనల్, 3 డైమెన్షనల్ లాంటివి కూడా మనకి సినిమాలో చూపించబోతారని చెప్తున్నారు. సో because of ఇక్కడ మనకి కనిపించినటువంటి విఎఫ్ఎక్స్ డిజైనర్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ కూడాను ఐరన్ మ్యాన్, అవెంజర్స్, థోర్ ఇటువంటి సినిమాలకి వర్క్ చేసిన వాళ్ళు. సో అందువల్ల ఏంటంటే టైం ట్రావెలర్ అనేటటువంటి జోన్ టచ్ చేయబోతున్నారు. తెలుగు వాటిలో కూడా టైం ట్రావెల్ సినిమాలు ఉన్నాయి. అప్పుడెప్పుడు బాలకృష్ణ గారే తీశారు ఇది ఆదిత్య 369 అని చెప్పి. దాని తర్వాత రీసెంట్ గా ఒకే ఒక జీవితం లైక్ శర్వానంద్ గారి సినిమాలో కూడా టైం ట్రావెల్ చూపించారు, కానీ అంత ఎక్సైట్మెంట్ గా చూపించలేదు. సో అందువల్ల ఏంటంటే అది అట్లీ గారు సన్ పిక్చర్స్ దగ్గర నుంచి 800 crores ఎందుకు బడ్జెట్ ప్లాన్ చేసుకున్నారంటే టైం ట్రావెల్ కి చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది సినిమా తీయాలంటే. దాన్ని ప్రజలకి కరెక్ట్గా రిప్రజెంట్ చేయాలంటే ఖచ్చితంగా ఒక మంచి విఎఫ్ఎక్స్ కావాలి కాబట్టి హాలీవుడ్ వరకు వెళ్ళేటటువంటి ఆలోచనలో పడ్డారంట. అండ్ మనకి ఈ స్టోరీ లైన్లో మనకి రెడ్ అండ్ బ్లూ ఎర్త్ని కూడా చూపించబోతున్నారంటే 2 డైమెన్షన్ 3 డైమెన్షన్ అన్న కదా, లైక్ ఆ వర్షన్లో చూపించబోతున్నారంట. ఫర్ the first time మొత్తం మీద అట్లీ గారు అయితే ఒక ఎక్స్పెరిమెంట్ ని ప్లాన్ చేస్తున్నారు. అండ్ Icon Star Allu Arjun గారికి కూడా ఈ స్టోరీ బాగా నచ్చింది. సో ఫ్యూచర్ అండ్ పాస్ట్ కి ట్రావెల్ చేస్తారు కాబట్టి సినిమాలో మనకి కాస్త గేరప్ వీడియోలో చూసుకున్నట్టయితే రోబోస్ ని కూడా మనకి చూపించారు. లైక్ ఫ్యూచర్ లో ఇలా ఉండబోతుంది, లైక్ మన కల్కి 2898 ADలో ఎలాగైతే ఫ్యూచర్ లో రోబోస్ ఉంటాయో లైక్ ఆ వర్షన్లో చూపించినటువంటి ఆలోచనలో ప్లాన్ చేసుకుంటున్నారంట. సో మొత్తం మీద ఈ లైన్ విన్న తర్వాత చాలా మందికి ఒక టైప్ ఆఫ్ గూస్ బంప్స్ అయితే వచ్చాయి. సో ఇంకొద్దిగా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. సో నిజంగా మీకు చూసిన సేపు ఇది కూడా టైం ట్రావెల్ అని మీరు ఎవరికైనా ముందే అనిపిస్తే ఆ విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేసుకోండి. ఇక ఈ రోజు వాటిలో టాప్ 3 కంటెంట్ ఏంటంటే రీసెంట్ టైమ్స్ లోనే హనుమాన్ జయంతి సందర్భంగా Megastar Chiranjeevi గారి viswambhara సినిమాలోంచి ఒక సాంగ్ రిలీజ్ చేస్తారు. సో రామరామ అనేటటువంటి ఈ సాంగ్ చాలా మందికి విపరీతంగా నచ్చేసింది. ఎందుకంటే పాడింది మన శంకర్ మహాదేవన్ గారు, స్టెప్పులు వేసింది మన Megastar Chiranjeevi గారు. సో ఓవరాల్ గా సినిమాలో ఆ పాట చాలా ఎలివేట్ చేయబోతోంది. బట్ చాలా మందికి వచ్చినటువంటి డౌట్ ఏంటంటే ఈ పాటకి ఎంత ఖర్చు అయి ఉంటుంది. ఈ మధ్య కాలంలో సినిమాల కంటే కూడా పాటల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్స్ కూడా. సో పాట హిట్ అయిందంటే ముందు సినిమా మీద ఒక బజ్ అనేది క్రియేట్ అవుతుంది. గేమ్ చేంజర్లో కూడా అలానే చూసాము, బట్ ఓకే వేరే. సో ఇలా viswambhara సినిమాకి సంబంధించి ఏంటంటే ఆ రిలీజ్ చేసినటువంటి పాటకైన ఖర్చు ఎంతో తెలుసా?
6 crores, అక్షరాల 6 కోట్ల రూపాయలు ఖర్చు అయిందంట. ఇందులో 400 మంది డాన్సర్స్, 400 మంది జూనియర్ ఆర్టిస్టులు, 15 మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు అండ్ 4 టైప్స్ ఆఫ్ సెట్స్ వేశారంట. ఆ మాత్రం అవదా మరి. సో 6 కోట్లు ఖర్చు పెట్టి తీసినటువంటి ఈ సాంగ్ ఖచ్చితంగా ఒక మంచి బజ్ ని క్రియేట్ చేస్తుంది. అండ్ సినిమాలో ఈ సాంగ్ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్టోరీ లైన్ కూడా లింకప్ అయి ఉంటుందని చెప్పి సో సినిమా టీం అంతా కూడా బయట చెప్తా ఉన్నారు. ఇక దాంతోపాటు ఎంఎం కీరవాణి అందిస్తున్నటువంటి ఈ మ్యూజిక్ సంబంధించినటువంటి ఆల్బమ్ లో ఒక స్పెషల్ సాంగ్ ఇచ్చారండి. అంటే లైక్ ఒక ఐటమ్ సాంగ్ అనుకోండి. సో ఈ ఐటమ్ సాంగ్ సంబంధించి ఒక ట్యూన్ ఇస్తే అది Megastar Chiranjeevi గారికి నచ్చలేదంట. సో ప్రెసెంట్ వేరే ట్యూన్ కోసం ట్రై చేస్తున్నారు ఎంఎం కీరవాణి గారు. అండ్ ఈ సినిమాలో ఆ స్పెషల్ సాంగ్ కోసం ఎవరు నటిస్తున్నారన్న విషయం ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో ఓవరాల్ గా బింబిసారా లాంటి సినిమాతో ఫస్ట్ సినిమానే మంచి హిట్ అందుకున్నటువంటి వశిష్ఠ డైరెక్షన్ లో రాబోతున్నటువంటి సెకండ్ మూవీ కావడంతో సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి. ఇక viswambhara యొక్క రిలీజ్ అయినటువంటి గ్లిమ్స్ వీడియోలో గ్రాఫిక్స్ ఎవరికి నచ్చకపోయేసరికి ముందుగా జాగ్రత్త పడి విఎఫ్ఎక్స్ కూడా మార్చేశారు. ఇక Chiranjeevi గారి లుక్ అయితే చాలా క్యూట్ గా అనిపించింది. అప్పుడు ఎప్పుడో మనం ఇందిరా సినిమాలో చూసినటువంటి Megastar Chiranjeevi గారిని మళ్ళీ చూస్తున్నటువంటి ఫీలింగ్ అయితే కలిగింది. సో ఈ సాంగ్ మీద పెట్టినటువంటి ఖర్చు మీద మీ ఒపీనియన్ అండి. అండ్ రీసెంట్ టైమ్స్ లో మీరు చూసినటువంటి the richest song ఏదంటే ఎక్కువ ఖర్చు పెట్టినటువంటి సాంగ్ ఏదని మీరు అనుకుంటారు? ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాత్రం షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.